హాయ్ అండి, మేము ఈరోజు ఆకు తీయడానికి అనేసి వస్తే మా వాళ్ళేమో ఇదిగో చూడండి జాన్ చెట్టుకి ఎక్కడానికి రెడీగా అవుతున్నారు. అవి చూసారు కదా జాన్ చెట్టు. ఓరే కనిపించట్లేదురా బాబు, మీరు కనిపించండి. తుప్పలు కూడా వదలట్లేదు మా వాళ్ళు. ఇదిగోండి ఆకు తీస్తున్నారు మా వాళ్ళు, దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాం. ఇదిగోండి మా అమ్మ వాళ్ళు తీస్తున్నారు.
తీస్తున్నారు.
చూసారు కదండి, రేపు మాకు ఉడుపుందనమాట, అందుకనే ఆకు తీస్తున్నాము ఈరోజు. ఇదిగోండి అందరూ మా ఫ్యామిలీయే. ఒరే ఉన్నారా పోయారా? ఇక చూసారా మా వాళ్ళు కోతుల కన్నా దారుణంగా అవుతున్నారు ఈరోజు, చచ్చిపోతారా. ఇగో చూడండి, ఒకడేమో కింద చెట్టు పట్టుకున్నాడు, ఇంకొకడేమో కోతిలా ఎక్కాడు. అరే అరే ఆ చిన్న చెట్టురా, అరే అది కాదు రే, అదే వేలాడు కిందకు వచ్చేస్తుంది రే. నాలుగు నిమిషాలంటే ఎంతసేపురా. చూసారు కదండి, ఇదిగోండి చాలా ఎదిగింది. ఇది తీస్తున్నాం అనమాట ఈరోజు. తీయడానికి ఒకరోజు సరిపోద్దా? ఏగా ఏ బుజ్జులు,
ఆకు పట్టుకో.
నీ బిడ్డకు ఆకు పట్టుకోమని చెప్పురా. చాలా ఎక్కువ పొలాలు ఉన్నాయన్నమాట, అందుకనే ఆకు ఎక్కువ దగ్గర వేసాం, అంటే ఒక పొలం మొత్తం వేసామన్నమాట. ఈరోజు తీయడానికి టైం సరిపోద్ది దీనికే, రేపు అలాగ ఉడుపుకి సరిపోద్ది టైం అప్పుడు. చూసారు కదండి, మేము ఈరోజు మోటార్తో వాటర్ తోడుతున్నాం అన్నమాట. వాటర్ దగ్గర లేక మోటార్తో తోడుతున్నాం వాటరు.